Hi hello friends, welcome to my YouTube channel. ఈరోజు వచ్చి ఏంటిదంటే చింతపండు పులిహోర చాలా టేస్టీగా చాలా ఎలా చేసుకోవాలో ఏంటనేది నేను చూపిస్తాను ఈ రోజుల్లో మీకు. మనం గ్యాస్ ఆన్ చేసుకుని కడియ పెట్టుకున్నాం కదండి. పెట్టుకున్న తర్వాత అది నీళ్ళు ఇంకిపోయేంత వరకు వెయిట్ చేసి ఇప్పుడు ఇందులోనే మూడు నాలుగు ఆయిల్ వేసుకోవాలండి. పులిహోర కదండి, ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చింతపండు పులిహోర అండి చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో నేను ఎలా చేస్తానంటే పల్లీలు అర కేజీ బియ్యానికి అండి పల్లీలు ఇదిగోండి ఇలా వేసుకోవాలి. పల్లీలు అలా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు ఎలా ఫ్రై అవుతుండగానే మనం తాలింపులు వేసుకోవాలి. ఇందులోనే వేసేస్తున్నాను. ఇవి ఫ్రై అనేద్దామండి. ఇలాగా వన్ మినిట్ పడుతుంది ఫ్రై అవ్వడానికి. పక్కనే పులిహోర బంగాళదుంప కర్రీ అండి, కుర్మా కింద చేసుకుందాం. పక్కనే గ్యాస్ కూడా ఆన్ చేసేసుకుని బంగాళదుంప కుర్మా కూడా రెడీ చేసేసుకుందాం. గిన్నె వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకే మనం రెడీగా పెట్టుకున్నాం కదండి, వన్ ఉల్లిపాయ ఒకటి, టమాటా ఒకటి, రెండు పచ్చిమిరపకాయలు ఇందులో వేసేసుకోవాలి. ఇవి కూడా మగ్గనిద్దామండి. ఇంకా ఇవి కూడా ఇలా ఫ్రై అవుతున్నాయి కదండి, ఇంకా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అనేద్దాం, వెయిట్ చేద్దాం. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి వేసుకోవాలండి. చిల్లిపాయ నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. అవి కూడా కొంచెం వేగనిద్దాం. అదిగోండి, అవి ఆల్రెడీ ఎగిపోతున్నాయి కనుక మనం చింతపండు పులుపు పెద్ద సైజు అంత నిమ్మకాయ సైజు నానబెట్టుకుని మనం వడగట్టేసుకోవాలండి. ఇది ఇంత వస్తుంది. అప్పుడు ఇది ఇందులో వేసుకోవాలన్నమాట. మనం కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను ఇందులో. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు చెప్పాను కదండి చింతపండు గుజ్జు ఇందులో వేసేసుకోవాలి.
చింతపండు పులి పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్ ప్రాసెస్. ఇందులోకి చికెన్ కర్రీ కూడా బాగుంటుందండి. పులిహోరలోకి చాలామంది నాన్ వెజ్ తిన్నారు కదండి, అలాంటి వాళ్ళకి బంగాళదుంప కుర్మా పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా బయట చేస్తారు కదా రెస్టారెంట్లో కానీ ఎక్కడన్నా హోటల్స్లో కానీ అందరూ చేసుకుంటారు కదండి ఆ టైప్లో. ఇప్పుడు ఇందులోనే మూడు స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. టూ త్రీ రైస్లో కలుస్తుంది కాబట్టి సాల్ట్ సరిపోతుందండి. అలాగే మూడు టేబుల్ స్పూన్లు హాఫ్ కేజీ బియ్యానికి. కొంచెం ఇది తిరగని తిరగబడనిద్దాం. ఆల్రెడీ ఉల్లిపాయలు మగ్గుతున్నాయండి, ఇదిగోండి అది కూడా మనం ఇందులోనే కొంచెం కరివేపాకు వేసేసుకుందామండి. ఇది కూడా ఒకసారి తిప్పేద్దాం అలాగే మగ్గుతుండగా. ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ పసుపు ఇలా కడిగి పెట్టేసుకుని పసుపు వేసుకున్నాం కదా, ఇంకా ఇది తిరగబడినిద్దామండి. దీన్ని ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలు పక్కన పెట్టేసుకుని ఇప్పుడు కర్రీ రెడీ చేసుకుందాం. కర్రీ ఇప్పుడు చూస్తున్నారు కదండి, ఇలా అయిపోయింది, ఫ్రై అయిపోతుంది. తర్వాత ఇందులోనే కొంచెం అర స్పూన్ పసుపు, రెండు స్పూన్ల వరకు సాల్ట్ వేస్తున్నాను. సరే తిరగబడుతుంది. ఇప్పుడు ఇందులోకే కారం కూడా వేస్తానండి, ఒక స్పూన్ అలాగా, స్పూన్నర. ఇప్పుడు వాటర్ వేసేస్తాను. మొత్తం ఇది బంగాళదుంప పులిహోర, చింతపండు పులిహోర ఫుల్ వీడియోనేనండి, వేరు వేరుగా అయితే పెట్టట్లేదు. ఇందులోనే ఆల్రెడీ మనం ఆల్రెడీ బంగాళదుంపలు ఉడకబెట్టేసుకున్నాం కదండి, ఇది పక్కన పెట్టుకున్నాం కదా, ఇది ఇందులో వేసుకోవడమే. ఇందులో మసాలా మసాలా వేసుకోవాలి.
ఇది కూడా పక్కన పెట్టుకుందామని. ఆల్రెడీ ఇది ఫ్రై మగ్గుతుంది, అదిగోండి ఇలాగా ఉడుకుతుంది అనమాట. ఇది కూడా ఒకసారి తిప్పి చూద్దాం. అవుతుందండి, అది కూడా అవుతుంది. ఇది ఇది కర్రీ అయిపోతుంది, రెడీ అయిపోతుంది. ఒక టెన్ ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది మొత్తం. చూద్దాం ఫైనల్గా లాస్ట్గా. సరే, కర్రీ అయితే రెడీ అయిందో లేదో చూద్దామండి. అయిపోతుంది, ఫైనల్గా అయిపోయిందండి కర్రీ. ఒకసారి తిప్పి చూద్దాం. చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే మసాలా వేసుకుంటున్నాను. మసాలా వేసుకున్న తర్వాత కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాను. కరివేపాకు ఆల్రెడీ వేస్తాను కదండి. అయిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. బంద్ చేసేసుకుంటున్నాను. బంగాళదుంప కూర మాడితే రెడీ అయిపోయింది. సరే, బంద్ చేస్తున్నాను. ఇంకా మూత పెట్టేసి ఇది ఎలా ఉందో చూద్దాం. చింతపండు గుజ్జు ఇది అయిపోవడానికి వచ్చిందండి. ఇంకా కొంచెం గుజ్జు గుజ్జుగా ఉందన్నమాట. ఇది ఫైనల్గా వచ్చింది. ఒక టూ మినిట్స్ ఆగితే ఇది అయిపోతుంది. ఒక టూ మినిట్స్ వెయిట్ చేద్దాం. తర్వాత ఎలా వచ్చిందని నేను చూపిస్తాను. మూత పెట్టేశాను. సరే, చింతపండు గుజ్జు అయిపోయిందా లేదా చూద్దామండి. ఒకసారి మూత తీసుకుందాం. అయిపోయింది, అడిగంటుంది కూడా. ఇప్పుడు ఇందులోనే గార్నిష్ చేసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర. అయిపోయిందండి ఫైనల్గా. ఇది కూడా బంద్ చేసేసుకుందాం. బంద్ చేసుకుని ఎలా కలుపుకోవాలి ఏంటన్నా నేను చూపిస్తాను. సరే, ఫైనల్గా అయితే కలిపేసుకుందామని రైస్ అయితే ఇదిగోనండి, నేను ఇప్పుడు వేస్తున్నాను, కలుపుతున్నాను. నేను ఫైనల్గా కలిపాక చూపిస్తానండి ఎలా వచ్చింది ఏంటో. ఇదిగోండి పులిహోర రెడీ. చింతపండు పులిహోర అండి, బంగాళదుంప కుర్మ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఒకసారి నేను టేస్ట్ చేసి చూస్తాను. వావ్, చాలా బాగా కుదిరిందండి. చాలామంది నాన్ వెజ్ తిన్నారు కదండి, ఇప్పుడు శ్రావణ మాసం కదా, వాళ్ళకైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేసుకుంటే చాలా కుదురుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా. బాయ్ అండి.